వెన్నెలల్లె పూలు విరిసే తేనెలు చిలికేను, చెంత చేరి ఆదమరచి ప్రేమలు కొసరేను, చందనాలు జల్లు కురిసి చూపులు కలిసెను, చందమామ పట్ట పగలి నింగిని పొడిచెను, కన్నె పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మురిపించే, మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. అప్పట్లో ఈ పాట ఒక ఊపు ఊపేసిందండి. ఊపిరి తీసుకోకుండా మా అన్నగారు ఎంత బాగా పాడారో అంత భారీ శరీరంతో ఊపిరిని కంట్రోల్ చేసుకుంటూ అలా పాడడం అన్నది చాలా చాలా కష్టం అండి. బాలు గారన్నా, సుశీలమ్మ గారన్నా, ఇళయరాజా గారన్నా, కె విశ్వనాథ్ గారి మూవీస్ అన్నా, రాఘవేంద్రరావు గారి హీరోయిన్లో అమ్మాయిలు వేసుకునే ఏమంటారు అవి నగలు, ఇలాంటి చీరలు ఇలాంటివన్నా నాకు చాలా చాలా ఇష్టం అండి. అండ్ ఇంకా చాలా ఇష్టాలు ఉన్నాయి, ఇప్పుడు మాత్రం ఇదే గుర్తొస్తుంది. ఈరోజైతే చాలా పనులు అయ్యాయండి. పేరుకే రెస్ట్ అండి. కాకపోతే అదృష్టం ఏంటంటే ముందు రోజే బట్టలన్నీ కూడా ఉతికేసుకొని ఎండబెట్టేసి, ఎందుకైనా మంచిదని చీరలే కాబట్టి గబగబగా అన్నీ మడతలు వేసేసుకొని చక్కగా కబోర్డ్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే నాకు సిమ్టమ్స్ ఉంటాయండి, హెడేక్ అని. హెడేకే మెయిన్ హెడేక్, ఇంకేమీ ఉండదు. లేదంటే కాలి పిక్కలు మాత్రం అప్పుడప్పుడు ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి అయినా సరే ఈ టైంలో తిరగబడుతూ ఉంటుంది ఒక కాలుది. సో నాకైతే మాత్రం మొన్న నైట్ హెడేక్తో పాటు ఇలా అనిపించింది, అమ్మో ఇంకా లాభం లేదు, ఇదేదో సిమ్టంలో మొత్తం అన్ని పనులు చేసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత హాయిగా ఫ్రీగా నాకు నచ్చిన పనులు కొన్ని చేసుకున్నానండి. ఆ టైంలో ఏం చేస్తాను అనుకుంటున్నారా? కేవలం మూవీస్, నాకు నచ్చిన మూవీస్ అన్నీ చూస్తానండి. పాతవన్నీ ఏవి ఇష్టమో రోజుకి రెండు మూడు సినిమాలు చూసినా మీరు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ముందైతే తోటకూర కూర అయిపోయిందండి. ఈ మన గాబరాలోనంటే మన మాటల్లోని తోటకూర చాలా సింపుల్గా నేను చేస్తాను. ఇంకోసారి ఆ రెసిపీ షేర్ చేస్తానులేండి. అండ్ ఇక్కడ మీగడ కోసం పాలని బాగా మరిగించుకొని మూత పెట్టి ఉంచి ఫ్రిడ్జ్లో పెడితే మీగడ చాలా బాగా తేలుతుందండి, చాలా బాగా వస్తుంది. మీగడ కనుక చల్లగా లేదనుకోండి, మనము మిక్సీ చేసేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఫ్రిడ్జ్లోంచి తీసింది అసలు ఐస్ క్యూబ్స్ కూడా లేకుండా చక్కగా వచ్చేస్తుందండి. అంటే మొన్న సిస్టర్ చెప్పారు, అలా కూడా ఫాలో అవ్వచ్చండి. ఏదైనా సరే థర్టీ సెకండ్స్ని మించి మీరు గ్రైండ్ చేయాల్సిన పని అయితే లేదు.
అండ్ ఇదిగోండి ఇవన్నీ కూడా తీసేసి మడతలేసేసి ఎక్కడొక్కడ నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ ఆ తర్వాత కుండీలు ఉన్నాయండి మన దేవుడి దగ్గర, దేవుడి దగ్గర కాదు బయట పాత కుండీలన్నీ అవన్నీ కూడా తీసి పెయింట్ వేసుకున్నాను. దేవుడి దగ్గర నేను కూర్చొని పూజ చేసే దగ్గర కొంచెం గోడ నీట్గా కనిపించట్లేదు, అక్కడ ఖాళీగా ఉంటుంది. ప్లాస్టర్ వేద్దామా, ఏదైనా పోస్టర్ పోస్టర్ అంటిద్దామా, ఏమైనా చేద్దామని చాలా అనుకున్నాను. ఇంకెందుకనేసి చక్కగా ముగ్గుతోటి అది నింపేశానండి. నా చీరలన్నీ కూడా ఒక గంటలో ఆరిపోయండి, మొత్తం అన్నీ గంటలో ఆరిపోయి. వర్షాకాలం వచ్చేస్తుంది కాబట్టి మొక్కలకు సంబంధించిన పని, కుండీలకు సంబంధించిన పని. మాకు ఇంకా ఎండలు అయితే తగ్గలేదండి, వర్షం జస్ట్ పడినా కూడా ఎండలు మాత్రం అస్సలు తగ్గలేదు. కాకపోతే నేను ఈ పాటికే విత్తనాలన్నీ కూడా కొన్ని వేసేసాను, అవన్నీ మొలకలు వచ్చాయి. కుండీల్లోని కొంచెం ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, పూల మొక్కలు ఇలాంటివన్నీ కూడా కొద్దిగా పెట్టుకొని ఆ కుండీలకు ముందే పెయింట్ చేసుకుని చక్కగా ఉంచుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి అందంగా కనిపిస్తుందండి మన ఇల్లు. ఎందుకంటే ఈ ఎండకు మాడిపోయినట్లు అనిపించింది గార్డెన్ కానీ, మనుషులు కానీ, ఇల్లు కానీ, ఏంటో అంతా కళావిహీనం అయిపోయింది ఎండల వల్ల. ఇప్పుడు వర్షం పడేసరికి చుట్టూ గ్రీనరీగా భలే ఉంది. ఈ చీరలను ఎలా చూస్తే అదేదో పాట గుర్తొస్తుందండి, సడన్గా అయితే గుర్తురాదు కానీ దేవయాని సాంగ్ భలే ఉంటుందండి ఆ పాట. అండ్ ఇక్కడ ఈ చిన్న కార్పెట్లు తీసుకొని చాలా రోజులయ్యింది, కానీ అది ఉతికితే వచ్చిందండి మురికి. కొత్త వాటిని అలాగెందుకు వాడడం అని చెప్పేసి ఉతికితే మరి అందులో ఏ క్లాతులు దిట్టించేశారో ఏంటో ఆ ఆ కార్పెట్లోని బాబోయ్ దగ్గర దగ్గర ఒక పది సార్లు అయినా జాడించానేమో. అండ్ ఆ తర్వాత ముందు రోజు ఉతికిన బట్టలు ఈ బట్టలు అన్నీ తీసేసి మొత్తం శుభ్రంగా దులిపేసుకొని మడతలు వేసేసి అన్నీ ఎక్కడొక్కడ సర్దేసి ఇస్త్రీ చేయాల్సినవి చేసేసి ఇవన్నీ చేసేసిన తర్వాత నైట్కి నాకు ఈ సిమ్టమ్ కనిపించింది. అంటే నాకు తెలిసిపోతుందండి కొంచెం అలా అనిపిస్తుంది. సో ఇంకెందుకని ఇవన్నీ కూడా జాగ్రత్త పడ్డాను. సో ఆ తర్వాత మూవీ టైం. ఈసారి మాత్రం మూవీ చూస్తూ చక్కగా ఒక బ్లౌజ్ ఒకటి కట్ చేసి ఉండిపోయిందండి, సగం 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 అయిపోయింది. సో దాన్ని కూడా ఫినిష్ చేసేసాను. చేతికుట్లు వేయాల్సిన వాటికి చేతికుట్లు వేసేసాను, హుక్స్లు కుట్టుకోవాల్సిన వాటికి హుక్స్ కుట్టేసాను, అన్ని పనులు చేసేసానండి. ఆ తర్వాత సర్ఫ్ వాటర్లో జస్ట్ జాడించేసి ఎండబెట్టేస్తాను, నో ప్రాబ్లం. వీడియోలు అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి, మన టాపిక్ అయితే ఇది కాదు. ప్రతిరోజు సంతోషంగా ఉండాలి, ప్రతిరోజు ఆనందంగా ఉండాలి, ప్రతిరోజు అన్ని పనులు చక్కగా అయిపోవాలి, రోజంతా కూడా హ్యాపీ హ్యాపీగా ఉండాలి, అన్నీ గోల్డెన్ డేసే కావాలి. ఇలా అవ్వదండి, అటు ఇటు ఇటు అటు అవుతుంటుంది. అండ్ మన పనులన్నీ కూడా టైం కావాలంటే మనం ఎంతో ప్లానింగ్గా ఉండాలి, ఎంతో ఎంతో ప్లానింగ్గా ఉండాలి. జాబ్కి వెళ్ళేటోళ్ళు, లేకపోతే బయటికి వెళ్ళేటోళ్ళు, లేకపోతే ఉమ్మడి కుటుంబాల్లో ఉండేటోళ్ళు లేకపోతే ఇంకోటి కాదండి. మనకి మన ఫ్యామిలీ చిన్నదవ్వనివ్వండి, పెద్దదవ్వనివ్వండి, అసలు మనం ఒక్కరం ఉన్నా కూడా మన టైంని చాలా జాగ్రత్తగా యూస్ చేసుకోవాలండి. అందరూ బయటికి వెళ్ళిపోయారని చెప్పేసి మనము పనులన్నీ కూడా సాయంత్రం చేద్దాము, మధ్యాహ్నం చేద్దామని పోస్ట్ పోన్ చేసుకున్నా, లేకపోతే పెండింగ్ వర్క్స్ ఉంచుకున్నా, లేకపోతే చేయాల్సిన పని అలా వాయిదా వేస్తూ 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 ఉన్నా కూడా ఆ బర్డెన్ మన బ్రెయిన్లో ఉంటుంది అండ్ మన బాడీ మరికొంచెం నీరసం అయిపోతుందండి. అలా కాకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయాక మన పనులు ఏమున్నాయో, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఇలా అలవాటు పడాలి అంటే మీకు కొన్ని మంచి హ్యాబిట్స్ ఇంతవరకు ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఉంటాయండి. కాకపోతే దాని గురించి మీరు ఆలోచించరు. అలా కాకుండా ఒక్కసారి మీ గురించి మీరు ఆలోచించండి, మీకేం కావాలో ఆలోచించండి, మీకు ఏ ఏ పనులంటే ఇష్టమో ఆలోచించండి అండి. కష్టాలు లేనప్పుడు ఆలోచిద్దాము, ఈరోజు మూడ్ బాగాలేదు ఆలోచిద్దాం, ఈరోజు ఒంట్లో బాగాలేదు, ఈరోజు ఇంట్లో తగువైంది, ఈరోజు పిల్లలు ఎలాగన్నారు, ఆయన ఎలాగన్నారు, సో ఈరోజు తలనొప్పిగా ఉంది, రేపటి నుండి ఆలోచిస్తాను కాదు, ఈరోజే ఆలోచించండి. అలా చేస్తూ మీకేం కావాలో ఆలోచించుకున్నారనుకోండి, మీ దగ్గర బోల్డ్ అంత లిస్ట్ వస్తుందండి. నిజంగానే బోల్డ్ అంత లిస్ట్ వస్తుంది. ఒకవేళ మీకు ఈ అవగాహన అవ్వలేదనుకోండి, ఒక్కసారి మీ చిన్నప్పుడు ఏం చేశారో గుర్తు చేసుకోండి. మీరు ఎలా టైం స్పెండ్ చేసేవారో, ఏమంటారు బచ్చాట, కుంటాట ఆడేవాళ్ళం కదండి చిన్నప్పుడు. అలానే చక్కగా ఫ్రెండ్స్ తోటి ఏమంటారు, నాకు ఆటల పేర్లు గుర్తు రావట్లేదండి, కో ఆట అంటే దానికి ఎక్కువ మంది ఉండాలి, కానీ బచ్చాటకైతే ఇద్దరు చాలు, కుంటాటికి ఇద్దరు చాలు, గట్టు చెరువు ఇవన్నీ ఎంత హుషారుగా ఆడేవాళ్ళం అండి. అవన్నీ ఒకసారి పాత డేస్ గుర్తు తెచ్చుకోండి. నెక్స్ట్ నాకన్నిటికంటే భయంకరమైన ఆట డీ ఆట అంటారు కదండి, డీ పాట డీ పాట, అది ఏ ఆట నాకు తెలియదు కానీ బాబోయ్ దాక్కుని నాకు వెనక నుండి వచ్చి కొడితే మాత్రం ఆ ఆట అంటే నాకు చాలా భయం అండి, చాలా చాలా. ఇప్పుడు కూడా పిల్లలు ఎవరైనా ఆడితే నేను హింట్లు ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. సో నాకు అంత భయం అండి. అండ్ నన్ను దొంగ పెట్టమన్నారా, ఏదో ఒక దగ్గర ఉండిపోయి అక్కడికక్కడే ఒక పది అడుగులు అటు పది అడుగులు ఇటు వేస్తాను తప్పించి, అండ్ ఖాళీ ప్లేస్లో నిలబడిపోతాను తప్పించి ఎవరిని వెతకనండి. అంత భయం నాకు ఆ ఆట అంటే. ఇంతకీ చెప్పేది ఏంటంటే మన టైంని మనం ఎలా గడుపుతున్నాము, నీరసంగా గడుపుతున్నామా, నిస్పృహగా గడుపుతున్నామా, స్ట్రెస్గా గడుపుతున్నామా, లేకపోతే అబ్బా చాలా ఎక్కువ పని చేసేసాము, చాలా ఎక్కువ పని అయిపోతుంది, చాలా ఎక్కువ నీరసంగా ఉంటుంది ఇలా అనుకుని గడుపుతున్నామా, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. ఇవేవి కరెక్ట్ కాదు. ఒకవేళ వర్క్ ఉన్నా కూడా వర్క్ ఎక్కువ ఉంది అన్న మైండ్ సెట్ మీకు కనుక ఉంటే దాన్ని నెమ్మదిగా తోసేసి ఇష్టమైన పాటతోనో ఇష్టమైన పనితోనో దాన్ని ఫిల్ చేయండి. లేదంటే మీకు నచ్చిన మూవీ చూడండి. అంతేగాని ఫోన్ పట్టుకొని గంటలు గంటలు కూడా ఉండిపోయి ఏదో అలాగా ఏమంటారు ఇట్లాగా ట్రోల్ చేయడమా అది ఏమంటారండి, ఆ టెర్మినాలజీ కూడా నాకు రాదు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని అట్లా కూడా చూసుకొని ఉండిపోకండి. చక్కగా మీకు కావాల్సింది లిస్ట్ రాసుకోండి. మీకు వెయిట్ తగ్గాలనుకుంటే దాని గురించి ఒక లిస్ట్ రాసుకోండి. లేదా మీకు ఏమైనా పెయింటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా, లేకపోతే వర్షాకాలం వస్తుంది వచ్చేసింది కాబట్టి చక్కగా మొక్కలు చిన్న చిన్న వాటితో అమెజాన్లో అయితే పది చిన్న టబ్బులు ఎయిట్ ఇంచెస్ ఏవో ఆరు వందలు ఎనిమిది వందలతోనే ఉన్నాయండి. చక్కగా ఒక పది టబ్బులు తీసుకోండి, అంటే చిన్న కుండీలు ఈ సైజు అండి. చక్కగా ఇండోర్ ప్లాంట్స్, పచ్చిమిర్చి ప్లాంట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చండి. ఇవి నేను తీసుకొని టూ ఇయర్స్ అవుతున్నది. శుభ్రంగా ఎండకు వెలిసిపోయి, అందుకని ఇవన్నీ కూడా ఈ మట్టి అంతా కూడా పెద్ద మడిలో వేసేసి అక్కడ విత్తనాలు అవి వేసేసుకొని వీటికి పెయింట్ వేసి ఇప్పుడు జస్ట్ వీటిలో కొంచెం కంపోస్ట్, కొంచెం మట్టి, ఇసుక వేసేసి తులసి మొక్కలు, అలోవెరా, స్నేక్ ప్లాంట్స్ ఇట్లా ఇండోర్ ప్లాంట్సే పెట్టుకుందాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఈజీగా మూవ్ చేసేసుకోవచ్చు కాబట్టి చిలక మొక్క పూలు కొన్ని, బంతి పూలు కొన్ని ఇలా కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చిన్నవి కొద్దిగా ఆర్డర్ పెట్టానండి, అవి కూడా వస్తాయి. అండ్ అక్కడ ముగ్గు కూడా సూపర్లా వచ్చిందండి. అంటే పర్ఫెక్ట్గా అని కాదు కానీ నా కళ్ళకు మాత్రం హాయిగా కనబడుతుంది. దీపం పెట్టుకోవడానికి అవ్వలేదు కాకపోతే. ఇంకా కొంచెం దీనికి పసుపు, ఎరుపు కలర్స్ తోటి ఇంకొద్దిగా కొంచెం ఏమంటారండి మేకప్ చేస్తాను. అండ్ ఆ తర్వాత వీటికి కూడా వైట్ పెయింట్ తోటి ముగ్గులు వేస్తానండి. ప్రజెంట్ అయితే వేయలేదు, ఇది మొన్న చేసిన వర్క్ అనమాట. నేను వీడియో పెట్టలేదు కదండి, అందుకని మీకు ఈరోజు చూపిస్తున్నాను. అండ్ పక్కన ట్యాబ్ ఉంది చూసారా, నాకు నచ్చిన పాటలన్నీ కూడా పెద్ద సౌండ్తో పెట్టుకొని హాయిగా వినుకుంటూ ఈ పనిలో లీనమైపోయాను. పని అంతా అయిన తర్వాత అప్పుడు నడుం దగ్గర చిన్న నొప్పి వచ్చింది, కానీ ఆ నొప్పి కూడా ఎంతో హాయిగా అనిపించిందండి. ఎందుకంటే చేయాల్సిన పని అయిపోయింది. కింద పేపర్ పెట్టుకుని కూడా మనం చేయొచ్చండి, కానీ పేపర్ పెట్టి చేస్తే శుభ్రంగా పెయింట్ అంటుకుపోయి కంగాలు కంగాలు అయిపోయింది. అందుకనే డైరెక్ట్గా గచ్చు మీదే పెట్టేసి ముగ్గేసేసి, అండ్ ఇంకోటి కిందనే ఏదైనా ఎత్తి పెట్టుకొని కూడా వేయొచ్చు, అంత వంగవలసిన పని లేదు. కాకపోతే నాకు ఐడియా రాలేదు. తర్వాత అనిపించింది అరే కొద్దిగా ఎత్తులో పెట్టినా కూడా ఈజీగా వేసుకోవచ్చు కదా అని. అండ్ కింద ఒలిగిపోయిన దాన్ని వెంటనే కూడా క్లీన్ చేసేసానండి. మనం నిత్యం హుషారుగా ఉండాలంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక వర్క్ మనసుకు నచ్చిన పని చేస్తూనే ఉండాలండి. దీనికి మీకేం పెద్దగా ఖర్చు అయిపోదు, కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి, ఏం చేయాలన్నది మీకు తెలిసి ఉండాలి. ఒకవేళ లేదనుకోండి యూట్యూబ్లో మీరు ఎన్నో చూస్తారు, అందులో కొద్దిగా ఏదో ఒకటి నేర్చుకోండి. ఈ పెయింటింగ్ ఎంత ఈజీ అండి, జస్ట్ ఒక పెయింటింగ్ డబ్బా, ఒక పెయింట్ డబ్బా తెచ్చాము, టర్పంటైల్ తెచ్చాము, చిన్న బ్రష్ కొనుక్కున్నాము. ఇంట్లో ఉన్న ప్రతి దానికి ఇదే కలర్ వేసేసి ఇవ్వడం వల్ల యూనిఫామ్గా అనిపించిందండి. అండ్ చాలా బాగున్నాయి. దీని మీద ఒక వైట్ పెయింట్తో జస్ట్ మన ట్రెడిషనల్ ముగ్గులు ఉంటాయి కదండి, ఇట్లా ఇట్లా అలల్లాగా ఒక చుక్క పెట్టేసి అవి వేసేస్తాను, అయిపోతుంది. ఒకవేళ వేయగలిగితే ఇంకొంచెం బాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం అలానే సరిపెట్టేద్దాం అనుకుంటున్నాను.
చాలండి, ఆ మాత్రం వేసినా కూడా ముందున్న దానికి ఇప్పటికీ ఎంతో తేడా ఉంది. చూడండి, ఈ వాటర్ వాటర్ తినది వాటర్ క్యాన్ది ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఇది వేసాక ఎలా ఉంటుందో చూడండి. అంటే జస్ట్ పెయింట్ మాత్రం వేసాను, తర్వాత ముగ్గులు వేస్తాను. చూస్తున్నారా, ఆ వైట్గా ఉన్నదానికి ఈ కలర్ వేసేసరికి ఎంత బాగుందో. అంతేనండి, ఈ పని చేయడం వల్ల మీ బ్రెయిన్లో ఎంతో హాయిగా అనిపిస్తుంది. దీనికి పెద్ద ఖర్చు కూడా ఏమీ అయిపోదు. ఒక కొత్త పని, కొత్త లుక్, అంటే మన మీద మనం దృష్టి పెట్టి ఇలా ఉండాలి అలా ఉండాలి. ఒక ఏజ్ వచ్చాక ఫస్ట్ అంతా కూడా పిల్లల చదువులు, వాళ్ళని పెంచడము, వాళ్ళ ఆరోగ్య సమస్యలు, వాళ్ళ స్కూలు, వాళ్ళ ట్యూషన్లు, వాళ్ళ క్యారేజీలు, వాళ్ళకి కావాల్సినవి, ఏం ఖర్చు పెడదామన్నా కూడా అమ్మో పిల్లలు అమ్మో పిల్లలు అంతే కదండి. ఎవరికైనా అలానే ఉంటుంది. ఎంత డబ్బున్నా డబ్బు లేకపోయినా వాళ్ళకున్న దాంట్లోనే ఎవరైనా సరే పిల్లల గురించే ఆలోచిస్తారండి. సో ఏం కొనుక్కుందామన్నా ఇదెందుకు అదెందుకు ఇప్పుడు ఎందుకు తర్వాత చూద్దాం, <laughs> అర్థమైందండి. ఇట్లా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తాము, అది చాలా కామన్ అండి. కానీ ఒక ఏజ్కి వచ్చాక మన గురించి మనం కొంచెం ఆలోచిస్తూ, కేవలం ఇప్పుడు పిల్లలకు కూడా మనం అదే పనిగా రుద్దాల్సిన పని లేదు, వాళ్ళ పనులన్నీ చేయాల్సిన పని లేదు. ఒకప్పుడు అంతా చేసాము, ఇప్పుడు ఎలా ఉంటుందంటే టైం గడవదు. ఈ వయసుకు వచ్చేసరికి ఎలా ఉంటుందంటే పని తక్కువ అవుతుంది, టైం గడవదు. సో ఆ టైంలో మనకి నచ్చింది మనం కనుక చేసుకుంటా వెళ్ళామనుకోండి, ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను మీకు చెప్పగలుగుతున్నానో లేదో, ఒకవేళ చిన్నపిల్లల తల్లులు ఉంటే వాళ్ళు ఏం చెయ్యాలి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా మరి మేం మేం చెయ్యాలక్క అంటే, మీరు జస్ట్ మీ పనులు మాత్రమే చెయ్యాలండి. చేస్తూ ఒక మంచి బుక్ చదవండి, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి. మీకు అర్థమవుతుందా అమ్మ? మీ పనులన్నీ కూడా ఏం చేయాలో ఒక లిస్ట్ రాసుకోండి. మీ పిల్లలకి ఏమేం చేయాలి, మీ భర్తకి ఏం కావాలి, ఇవన్నీ కూడా రాసుకోండి. వాళ్ళ పనులన్నీ కూడా, ఆ పనులన్నింటినీ కూడా చేయడానికి ఒక షెడ్యూల్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేవండి, ఒక్క పావు గంట ఇరవై నిమిషాలైనా మినిమం నడవండి. ఆ తర్వాత వాళ్ళందరికీ చేయాల్సినవన్నీ చకచకా చేసేసి చక్కగా ఫ్రెష్ అయిపోయి నీట్గా రెడీ అయిపోయి మంచి బుక్స్ చదవండి. మంచి బుక్స్ అంటే మీ మనసుకు నచ్చే పాజిటివ్ యాటిట్యూడ్ బుక్స్ చదవండి. అది ఐడియా లేదనుకోండి, నేను ముందు ముందు అది కూడా చెప్తాను. జస్ట్ అలా చేయడం వల్ల మీలో పాజిటివిటీ పెరుగుతుంది, పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతుంది, పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది, చేస్తున్న పని మీద ప్రేమ వస్తుంది, పిల్లల మీద మరికొంచెం ప్రేమ వస్తుంది, మన లైఫ్ మీద మనకి ఇంకా ప్రేమ వస్తుంది. కాబట్టి చాలా బాగుంటుందండి. ఏంటి ఎవరైనా ఏదైనా చెప్తే కోపం వస్తుంది, కానీ ఒక బుక్లో చదివేటప్పుడు కరెక్ట్గా కనుక మైండ్ పెట్టి చదివితే ఆ బుక్ మీకు ఎన్ని చెప్తుందోనండి. అలా అనేసి అవన్నీ మీరు ఫాలో అవ్వాల్సిన పని లేదు. ఏదో ఒక పాయింట్ దగ్గర మీరు కనెక్ట్ అయిపోతారు, అది చాలండి మీ లైఫ్ని మార్చడానికి.
అండ్ ఇక్కడ నేను చెప్పాను కదండి రెస్ట్ అని, చక్కగా బ్లౌజ్ అంతా కూడా ఫినిషింగ్ వర్క్ అంతా చేసేసుకున్నాను, వేయాల్సిన కుట్లు వేసేసుకున్నాను. ఆ తర్వాత పెసరపప్పు, కందిపప్పు, ఒక రెండు టొమాటోస్, కొంచెం రైస్, కరివేపాకు, నెయ్యి, నేతితోటి దాన్ని ఏమంటారో పేరు తెలియదండి, ఫస్ట్ టైం వండుకున్నాను. అందులో చిన్న చింతపండు వేసాను. ఎంత బాగుందో, నాకు ఎంత హాయిగా అనిపించిందో. కలర్ కానీ టేస్ట్ కానీ స్మెల్ కానీ అబ్బబ్బబ్బా నోరు ఊరిపోయిందండి ఉడుకుతున్నప్పుడు. చాలా ఈజీ రెసిపీ, ఇంకోసారి మీకు చూపిస్తాను. అండ్ ఇంట్లో కుండీలన్నీ కూడా బయట పెట్టేస్తాను, ఎక్కడొక్కడ అన్నీ సర్దించేసాను. అంటే ముందే సర్దేశానులేండి. మా మేడొస్తే తనతోటి ఇల్లంతా కూడా బొత్తించేసుకున్నానండి. ఎందుకంటే నేను దొర్లుతానండి, ఈ రోజంటే మెషిన్ కుడుతున్నాను కానీ ఎప్పుడూ దొర్లుతాను. ఇదిగోండి ప్లస్ గుర్తు ప్లస్ గుర్తు అంటారు, అది చాలా ఈజీ అండి. నేనైతే చాలా ఈజీగానే కుడతాను. నా బ్లౌజులు కూడా కొంచెం బాగానే ఉంటాయి. కాకపోతే నేను ఫిట్టింగ్ ఏంటంటే కొంచెం లూజ్గా పెట్టుకుంటాను. ఎందుకంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంట్లో పనులు చేస్తూ బ్లౌజ్ వేసుకోవాలంటే మనం టైట్గా కుట్టేసుకున్నాం అనుకోండి, కింద హుక్స్లు కొంచెం తీసేస్తూ ఉండాలి. లేదనుకోండి చక్కగా కొంచెం లూజ్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా కొద్ది ఉగ్గు కనిపిస్తుందేమో కానీ బ్లౌజ్ అయితే చాలా చాలా కంఫర్ట్గా అనిపిస్తుందండి. ఇదిగోండి ఇదే, దీన్ని ఏమంటారో పేరు గుర్తు రావట్లేదు. ఎంత బాగుందోనండి, కలర్ ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంది. అండ్ ఇప్పుడు నేను స్వయంవరం మూవీ పెట్టుకున్నానండి, శోభన్ బాబు గారు, జయప్రద. అది మార్నింగ్ షోలో అయిపోయింది, అదే అయిపోయింది. తర్వాత గిరిజా కళ్యాణం చూశాను. గిరిజా కళ్యాణం ఎంత బాగుందోనండి మూవీ, సాంగ్స్ బాగున్నాయి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయి, యాక్షన్ చాలా బాగుంటుందండి జయప్రద గారి యాక్షన్ కూడా. అండి ఎంత అందంగా ఉన్నారండి. ఈ మధ్య నాకు పిచ్చి పట్టింది కదా మెడలోని రకరకాలు కొనుక్కోవాలని, అందుకని పాత సినిమాలన్నీ చూస్తున్నాను. ఎంత బాగున్నాయి వాళ్ళు, ఎంత సింపుల్గా రెడీ అయ్యారండి, కాకపోతే ఎంత అందంగా ఉన్నారు. చీరలు నార్మలే, టూ బై టూ ముక్కలు. ఇప్పుడైతే డిజైనర్ బ్లౌజులు, ఆ బ్లౌజులు, ఈ బ్లౌజులు, ఎన్ని రకాలు వచ్చాయి. గుచ్చి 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 వచ్చే ఏమంటారు ఒళ్ళుని చీరేసే రకాల బ్లౌజులు వచ్చాయండి. కాకపోతే అప్పుడు plain blouse two by two ముక్కలతోనే ఎంత బాగున్నాయో వాళ్ళ బ్లౌజులు. ఇది ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు అట్లా చైర్ మీద కూర్చొని చూస్తూ తిన్నానండి. ఆ తర్వాత కింద కూర్చొని మటం వేసుకొని తిన్నాను. అంటే రెండోసారి వేసుకుంటానండి నేను. ఒకసారి వేసుకుని తినేసి ఓకే అన్ను, రెండోసారి మళ్ళీ వెళ్ళి వేసుకుని వచ్చి అప్పుడు తింటాను. అంటే నేను తినాల్సిందని రెండు పాటలు చేసేసుకుంటానండి. నాకు సెకండ్ టైం తింటే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. మా పాప ఆ టెక్నిక్ చెప్పిందనమాట. ఒక్కోసారి మనకి ఇష్టమైన వాటిలో టిప్స్ మర్చిపోతామండి. నాకు తినటం అంటే చాలా ఇష్టం, అందుకని ఎంత తినేస్తానో గబుక్కుని తెలియదు. మా పాప అందనమాట, నువ్వు ఇంత తినాలి కాబట్టి ఫస్ట్ హాఫ్ వేసుకో, సెకండ్ టైం వేసుకో, అప్పుడు నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చక్కగా తక్కువ తింటావు మమ్మీ అంది. తప్పలేదండి, ఒక్కోసారి మన పిల్లలు ఇచ్చే సలహా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఈ నెలలో అయితే మాత్రం కొంచెం స్ట్రిక్ట్గా ఉందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే థైరాయిడ్ కొద్దిగా తగ్గినట్టుగానే అనిపిస్తుంది. మనం ఇంకొంచెం జాగ్రత్త పడ్డాం అనుకోండి ఇంకా హ్యాపీ కదా.